తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నమస్తే. సో ఈరోజు manaprajavaani Telugu దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. విదేశీ విద్యా పథకం కింద పంతొమ్మిది వందల పదమూడు మంది విద్యార్థులకు లబ్ధి. సీతక్క విదేశీ విద్యా పథకం కింద పదకొండు వందల పంతొమ్మిది వందల పదమూడు మంది విద్యార్థులు చదువుతున్నారని, ఈ పథకానికి గత బకాయిలతో కలిసి నూట అరవై ఏడు కోట్లు చెల్లించామని మంత్రి సీతక్క చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రెండు వందల పది మంది ఎస్సీలు, వంద మంది ఎస్టీలు, మూడు వందల మంది బీసీ, ఐదు వందల మంది మైనార్టీ విద్యార్థులు ఎంపిక అయ్యారని వెల్లడించారు. సో విదేశీ విద్యా పథకం కింద మరి ఆ పంతొమ్మిది వందల పదమూడు మందికి విద్యార్థులకు లబ్ధి జరుగుతుంది అన్నట్టుగా సీతక్క అక్కడ చెప్పడం జరుగుతుంది. సో విద్యార్థులు కూడా ఈనాడు మంచి మంచి చదువులు చదువుతూ అబ్రాడ్ కంట్రీస్లో కూడా ఈనాడు ఉద్యోగాలు సంపాదిస్తున్నారంటే ఖచ్చితంగా ప్రతి రాష్ట్ర ప్రభుత్వాలు అందరికీ నిరుపేదలకి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. చెల్లపల్లి టెర్మినల్కు పొట్టి శ్రీరాములు పేరు. తెలంగాణ సమాజానికి ఎంతో మేలు చేశారు. పొట్టి శ్రీరాములు తక్కువగా చూ చూడటం లేదు. తెలుగు వర్సిటీకి సూరవరం పేరు, నేచర్ క్యూర్ ఆసుపత్రికి రోశయ్య పేరు. పరిపాలన సౌలభ్యం కోసం తెలంగాణలో పేర్లు మార్పు. గుజరాత్లో చేసిన పొరపాటు ఇక్కడ చేయలేదు. అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే మనం చూసుకోవచ్చు, చెల్లపల్లి టెర్మినల్కు పొట్టి శ్రీరాములు పేరు పెట్టడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మనందరినీ గుర్తించుకోవాలి. ఉన్నటువంటి ఆ మహనీయులని మనం గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఒకే పేరుపై యూనివర్సిటీలు, సంస్థలు ఉంటే పరిపాలనాపరమైన సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కేటీఆర్తో తీన్మార్ మల్లన్న అసెంబ్లీ ఓ అసెంబ్లీలో కీలక పరిణామం చోటు చేసుకుంది. కాంగ్రెస్ బహిష్కృత నేత M L C Teenmar Mallanna B R S working president కేటీఆర్తో అసెంబ్లీలోని ఎల్పీలో భేటీ అయ్యారు. ఏదైతే ఇది కేటీఆర్ అన్న కూడా షాక్ అవుతుండొచ్చు, ఏమో నన్ను కలిసిడేంది, ఇన్ని సార్లు విమర్శించిండు, ప్రభుత్వాలను ఈనాడు పడగొట్టడానికి కూడా ఒక one of the most person అని చెప్పేసి తీన్మార్ మల్లన్నను మనం గుర్తించవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యాలు అయితేనేమి, ప్రాజెక్టుల విషయాలు అయితేనేమి, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం అయితేనేమి, ప్రతి దాంట్లో ఒక ప్రశ్నించేటటువంటి పర్సన్గా ఉండే కాబట్టి ఈనాడు కేటీఆర్ పక్కన హరీష్ రావు కూడా పర్సన్ అవుతారు. సో ఖచ్చితంగా ఏదైతే రాజకీయ పరంగా ఉండొచ్చు కానీ వ్యక్తిగతంగా కలుసుకోవాలి, మాట్లాడాలి, దాంట్లో తప్పు లేదు. కానీ ఈనాడు బీసీ ప్రజల గురించి, ఆ రిజర్వేషన్ల గురించి కూడా చర్చించడం జరిగింది. బడ్జెట్లో ఢిల్లీ మాటలు లెక్కలే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో దూకిన గోడలు, సాగర్ సొసైటీలో లీలలు చెప్పమంటే చెబుతాను అంటే B R S working president Sircilla M L A K T R అన్నారు. రాష్ట్ర బడ్జెట్ గురించి చెప్పమంటే ఢిల్లీకి పంపే మూటల లెక్కలు సీఎం చెబుతున్నారని ఖర్గే, రాహుల్, ప్రియాంక గాంధీ, కేసీ వేణుగోపాల్ కు డబ్బులు పంపే పనిలో రేవంత్ రెడ్డి ఉన్నారని B R S working president Sircilla M L A K T R అన్నారు. ఆ మూటలు ఏడికెళ్ళి వస్తున్నాయి, మనం ఈనాడు మూటలు రేవంత్ రెడ్డి తీసుకోబోతుండో అని చెప్పి అంటున్నారు. కానీ టోటల్గా తెలంగాణ రాష్ట్రాల్లో ప్రజలందరూ ఆర్థిక పరిస్థితి ఎట్లుందో ఒకసారి ఆలోచించుకోవాలి. ఒక్కొక్కరైతే చాలా దీనస్థితికి చేరిపోతున్నారు, ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఉన్నటువంటి రెవెన్యూ అటర్ ఫ్లాప్ అయింది, పడిపోయింది. మరి మూటల విషయం ఏందో కేటీఆర్ అన్న ఇక మరి దాని సాక్ష్యాలతో బయట పెడితే బాగుంటుంది.
పునర్విభజన అంశంపై అఖిలపక్షం ఆ రెండు పార్టీలు దూరం. మల్లు భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో సమావేశం హాజరైన సిపిఎం, సిపిఐ, మజ్లిస్ పార్టీల ప్రతినిధులు హాజరు కాని బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు. లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనపై తెలంగాణ ప్రభుత్వం అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసింది. మరి ఏమైతే నియోజకవర్గాల పునర్విభజన ఎట్లెట్ల ముందుకు పోతుందో చూడాలి. Hostel welfare officers selections list విడుదల. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ఫలితాలు విడుదలయ్యాయి. ప్రొవిజనల్ సెలక్షన్స్ లిస్ట్ను టీజీపీఎస్సీ విడుదల చేసింది. మొత్తం ఐదు వందల ఎనభై ఒక పోస్టుల భర్తీకి పరీక్షలు నిర్వహించగా ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఎంపిక అయినట్లు టీజీపీఎస్సీ ప్రకటించింది. తుది జాబితాను అధికారిక వెబ్సైట్లో పోస్ట్ చేసినట్లుగా అధికారులు వెల్లడించారు. హాస్టల్ వెల్ఫేర్ సెలక్షన్స్ లిస్టు విడుదలైనట్టుగా మనం చూడొచ్చు. బీసీ బిల్లుకు బీఆర్ఎస్ మద్దతు, ఆ మూడు అమలు చేయాలని డిమాండ్. గతంలో చేసిన తప్పును ఇప్పుడు సరిదిద్దుకుంటున్నారు. ఖచ్చితంగా Harish Rao B C voice raise చేస్తున్నారు. కానీ ఇప్పుడు వచ్చే మళ్ళా నెక్స్ట్ వచ్చేటటువంటి ఎలక్షన్స్ బీసీతోని మరి అక్కడికుంది అన్నట్టుగా గతంలో కేసీఆర్ చేసిన నిర్ణయం వల్ల మైనస్ అయింది. ఆ తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా హరీష్ రావు గారు బీసీ ప్రజల డెవలప్మెంట్ కృషి చేయాలని కోరుతా ఉన్నాను. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయానికి విపక్ష బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటించింది. బీసీ బిల్లును బీఆర్ఎస్ పార్టీ పక్షాన మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నట్లు అసెంబ్లీ వేదికగా మాజీ మంత్రి హరీష్ రావు ప్రకటించారు. సంతోషం అది. ముఖ్యమంత్రి రేవంత్ తో పీపుల్స్ స్టార్ భేటీ. సీఎం రేవంత్ రెడ్డిని ప్రముఖ సినీ నటుడు పీపుల్స్ స్టార్ are Narayanamurthy కలిశారు. నేటి ఉదయం జూబ్లీహిల్స్ లోని సీఎం నివాసంలో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆర్ నారాయణమూర్తిని సీఎం శాల్వాతో సన్మానించారు. ఇది గాంధీ భవన్ కాదు, శాసనసభలో ఎంఐఎం ఆగ్రహం. తెలంగాణ శాసనసభ నుంచి ఎంఐఎం సభ్యులు వాకౌట్ చేశారు. సభను నడుపుతున్న తీరును నిరసిస్తూ ఆ పార్టీ సభ్యులు బయటకు వచ్చారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తీరుపై మజ్లిస్ ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ ఆగ్రహం వ్యక్తం చేశారు. శాసనసభను నడపడంలో ప్రభుత్వం విఫలమైందని చెప్పేసి సభలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తారంటే ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. మాకు టైం ఇస్తలేరు, అంతా ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులనే మాట్లాడే ఛాన్స్ ఇస్తున్నారు, మరి మా సమస్యలు ఎట్లా చెప్పుకోవాలి అని చెప్పేసి అక్బరుద్దీన్ ఓవైసీ గారు బయటకు వెళ్ళడం జరిగింది. మాట్లాడి సో ఖచ్చితంగా అందరికీ అవకాశాలు ఇలా మాట్లాడడానికి వారి వారి యొక్క డెవలప్మెంట్ల గురించి, సమస్యల గురించి మాట్లాడడం జరుగుతుంది కాబట్టి అందరికి అవకాశాలే అని చెప్పేసి కోరుతాను. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం manaprajavaani Telugu దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.